ప్రెజెంట్ అండి ఎండలు విపరీతంగా ఉన్నాయండి. ఈ ఎండలల్లో అండి ఇప్పుడు కరోనా వచ్చినా, ఎండలు వచ్చినా ఒకటే అనిపిస్తుందండి. ఏంటంటే ఎండలలో ఎవ్వరు బయటికి రారు, ఎవ్వరు తిరగరు. ఇంట్లో ఏ వస్తువు ఉంటే ఆ వస్తువులతో సర్దుకునేస్తున్నామండి. ఇప్పుడు పాల ప్యాకెట్ తేవాలనుకోండి, ఈ ఎండకి మనము బయటికెళ్ళి ఆ షాప్‌కెళ్ళి పాల ప్యాకెట్ తీసుకొచ్చి కాఫీ కలుపుకొని తాగడం అవసరమా అనిపిస్తోందండి. అంత ఎండలు ఉన్నాయండి అసలు భయంకరంగా. ఇంట్లో వస్తువులు కూడా అండి ఉంటే ఉన్నాయి, లేకపోతే లేదు. ఏదో తినేసేసి అట్లా ఫ్యాన్ కింద కూర్చుందాం అనిపిస్తుంది. బయట ఎవ్వరు తిరగడం లేదండి జనాలు. ఈవినింగ్ కూడా షికార్లు కానీ ఏవి ఉండడం లేదు. ఏదున్నా ఆ ఏసీ రూమ్లలోకి వెళ్ళడము, లేకుంటే ఏసీ మాల్స్కి వెళ్ళడము, ఇంతేనండి. ఇంకా అది కాకండి ఇప్పుడు జ్యూస్ కోసం కూల్ డ్రింక్ కోసం ఏదన్నా తినడా అంటే కూల్గా ఏదన్నా తిందామన్నా కానీ, పండ్లు ఏమన్నా తెచ్చుకుందామన్నా అక్కడ బజార్కి వెళ్ళి చెమటలు గార్చుకుంటూ బజార్కి వెళ్ళి ఆ ఎనర్జీ అంతా పోద్దండి. మళ్ళీ ఇంటికి వచ్చి ఆ ఎనర్జీని మనం అవి తిని గెయిన్ చేసుకోవాలి. అదేదో ఇంట్లో ఉండి ఏసీ వేసుకుంటే సరిపోతుంది అనిపిస్తుందండి. అంటే ఆ చెమటలు బట్టి మళ్ళీ ఇంటికి వచ్చి కంపల్సరీగా ఫేస్ వాష్ చేసుకొని కంపల్సరీగా మళ్ళీ ఆ ఎనర్జీ అంతా పోయి ఉంటుందండి. ఇంక మనకు వచ్చిన ఎనర్జీ ఏముందండి, నాకేం అర్థం కాల. అలా ఉన్నాయండి ఎండలు భయంకరంగా ఉన్నాయి కదా.